Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
హాయ్ గైస్, నమస్తే and welcome to Hit T V podcast with me Reena. ఈ రోజు మన పాడ్కాస్ట్ లో జాయిన్ అవుతున్నారు ఒక young and beautiful gynecologist and she is none other than Doctor Sindhura ma'am from Ankura Hospitals, Banjara Hills. So ఈ డెలివరీ టైంలో పేరెంట్స్ సపోర్ట్ అండ్ ముఖ్యంగా హస్బెండ్ సపోర్ట్, ఆయన యొక్క రోల్ ఎలా ఉంటే బాగుంటుంది?
హస్బెండ్ రోల్ అనేది చాలా ప్లే చేస్తుంది. ఎందుకంటే వైఫ్ ప్రెగ్నెంట్ అయింది చాలా, అంటే కొంతమంది పేషెంట్స్ ఉన్నారు, మేడం మా వైఫ్ ప్రెగ్నెంట్ అయింది, వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి పంపించేస్తా అంటే ఎందుకు పంపిస్తారని అడిగితే, ఇక్కడ మేము ఇద్దరమే చేసుకోలేం మేడం అంటే, చేసుకోలేమని ఇప్పుడు హాఫ్ థింగ్ హాఫ్ పనులు తను చేస్తే హాఫ్ పనులు మీరు చేయాలి. pregnancy ఇద్దరిది కదా, వైఫ్ దొక్కటే కాదు కదా. వైఫ్ నా పర్సనల్గా నేను చెప్తున్నాను, అంటే ఇది కొంతమందికి హర్ట్ కూడా కావచ్చు. ఎందుకు ఇప్పుడు ఆ అమ్మ ఆ ప్రెగ్నెంట్ మీ వైఫ్ pregnancy అంతా మో మోస్తుంది, అంతా కష్టపడుతుంది, మెంటల్గా ఫిజికల్గా మీరు తనకి సపోర్ట్ చేయాలి. ఈవెన్ ఇప్పుడు వాళ్ళకి ఎన్నో హార్మోనల్ చేంజెస్ వల్ల మూడ్ ఫ్లక్చుయేషన్స్ ఉంటాయి, కొంతమందికి వామిటింగ్స్ ఉంటాయి, దాంతో వాళ్ళకి ఫుడ్ కూడా తినలేరు. సో అలాంటప్పుడు మీరిద్దరే ఉన్నప్పుడు you should take care. Husband support అనేది చాలా చాలా important from the starting to the delivery. So మేము డెలివరీ అప్పుడు కూడా హస్బెండ్ని కూడా కంపల్సరీ అలో చేస్తాం ప్రెగ్ డెలివరీ టైంలో కూడా. ఎందుకంటే వాళ్ళు ఎంకరేజ్ చేస్తారు. ఇప్పుడు మాకంటే ఇప్పుడు నాతో హార్డ్లీ నైన్ టైం నైన్ విజిట్స్కో టెన్ విజిట్స్కో వస్తారు. నాతో రాపో కంటే వాళ్ళ హస్బెండ్కి ఇప్పుడు వాళ్ళ వైఫ్కి ఇప్పుడు ఏం చేస్తే తను కొంచెం కామ్ కాగలదు అన్నది వాళ్ళకి ఎక్కువ తెలుస్తుంది. సో కంపల్సరీ మేము పెడతాం. ప్లస్ ఆ నొప్పులు అవన్నీ చూసిన తర్వాత యాక్చువల్గా ఉమెన్ పైన రెస్పెక్ట్ కూడా పెరుగుతుంది బేసికల్గా. I truly believe in that. ఎందుకంటే it is not easy, not at all easy. ఒక డెలివరీ పెయిన్స్ అనేది అన్బేరబుల్ ఉంటాయి. అంటే that is the worst pain a human can face. అంత పెయిన్ తో వాళ్ళ రెస్పెక్ట్ కూడా పెరిగితే వాళ్ళ బాండ్ ఇంకా స్ట్రాంగ్ అవుతుంది అన్న ఫీలింగ్తో డెఫినెట్గా we encourage husband కంపల్సరీగా లేబర్ రూమ్లో ఉండాలి అన్నది చెప్తాం. అదే కాదు వాళ్ళతో పాటు కలిపి ఎక్సర్సైజెస్ అవన్నీ కూడా హస్బెండ్తో కలిపి, అంటే కపుల్ యోగా అని ఉంటుంది.
Okay.
So last thirty four weeks తర్వాత కపుల్ యోగాకి పిలుస్తాం. ఎందుకంటే హస్బెండ్ ఇప్పుడు పెయిన్స్ వస్తున్నప్పుడు ఎలా అంటే ఎక్కడెక్కడ ప్రెషర్ పాయింట్స్ ఇస్తే ఆ వైఫ్కి పెయిన్ తగ్గుతుంది, అవన్నీ కూడా హస్బెండ్కి నేర్పిస్తాం. సో because ఈరోజు రేపు everybody wants a very beautiful pregnancy journey. So that so దానికోసం కంప్లీట్ pregnancy లో వాళ్ళ హస్బెండ్ని వాళ్ళ ఫ్యామిలీని కూడా వాళ్ళు కొంతమంది చాలా అంటే ఫుల్ ఫ్యామిలీ వచ్చేస్తారు ప్రతి విజిట్కి కూడా. అమ్మ, నాన్న, అత్త, మామ, హస్బెండ్ వాళ్ళని చూస్తే ఇంకా ఆ రోజు నేను తినను కూడా తినను అవసరం లేదు, కడుపు నిండిపోతుంది సీరియస్లీ. అంటే చాలా బాగా అనిపిస్తుంది. అట్లా ప్రతి ఒక్కరు కూడా చేస్తే వాళ్ళకి అసలు ఏం ప్రాబ్లమ్స్ ఉండదు. ప్రెగ్నె ఇప్పుడు ఎంతైనా సైకలాజికల్గా సపోర్ట్ ఉండింది ఇంట్లో అంటే, మెంటల్గా కానీ, నా పేరెంట్స్ ఉన్నారు, నా హస్బెండ్ ఉన్నారు, నా డాక్టర్ ఉన్నారు అని అనుకుంటే you won't have any problem. So compulsory husband role అనేది చిన్న చిన్న వాటికి, అంటే ఇప్పుడు వైఫ్ వర్కింగ్ ఉందనుకోండి, వైఫ్ ఆఫీస్కి వెళ్ళింది, తిన్నావా మెసేజ్ అని మెసేజ్ చేసి, or how are you feeling, last లాస్ట్లో పెయిన్ ఏమన్నా ఉందా, చిన్న చిన్న థింగ్స్ చాలా డిఫరెన్స్ చేస్తాయి. సో these things అంటే వాళ్ళు వర్కింగ్ చేస్తున్నా కానీ మీరు ఈ కేర్ చూపిస్తే it will be very much helpful. ఈ రోజు రేపు చాలా మంది మంచిగానే చూసుకుంటున్నారు. చాలా అంటే అదే చెప్తున్నా, కొంతమందిని చూస్తే ఇంకా చాలా హ్యాపీ అనిపిస్తుంది, because అది ఒక జాయ్. అందుకనే being a gynecologist and obstetrician నాకు చాలా బాగా అనిపిస్తుంది. డెలివరీస్ అవి చేస్తున్నప్పుడు కానీ, ఆ కంప్లీట్ ఎవ్రీ విజిట్లో వాళ్ళు తీసుకునే కేర్, వీళ్ళు ఎక్కువ డౌట్స్ అడగరు, ఫ్యామిలీ ఎక్కువ డౌట్స్ అడుగుతుంది, which is good. And so husband and family support అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఎవరైనా ఇవ్వని వాళ్ళు కూడా కంప్లీట్గా వాళ్ళని చాలా బాగా చూసుకుని, they should be treated as kids. ఎందుకంటే వాళ్ళకి క్రేవింగ్స్ ఉంటాయి, ఇది తినాలనిపిస్తుంది, అది తినాలనిపిస్తుంది, దాన్ని ఓవర్కమ్ చేయడానికి ఎట్లా అన్నది కూడా ఫ్యామిలీ సపోర్ట్ ఉంటే చాలా బెటర్ ఉంటుంది.
<chuckles> And comes to feeding ma'am, చాలా మంది ఇప్పుడు యంగ్ జనరేషన్ వాళ్ళు వాళ్ళ స్ట్రక్చర్ పాడైపోతుందనో సమ్ అదర్ రీజన్స్ చెప్పి they used to feed from outside milk అనమాట. సో అలా బ్రెస్ట్ ఫీడింగ్ ఇవ్వకపోతే మదర్ మనకు వచ్చే ఏమన్నా డిఫికల్టీస్ ఏమైనా ఉంటాయా? ఇస్తే మంచిది అని చెప్తూ ఉన్నారు, బట్ ఇవ్వకుంటే what are the facilities, అంటే డ్యామేజెస్ వి
సో బ్రెస్ట్ ఫీడింగ్ అనేది is the best feeding. ఈ వీక్ అంతా బ్రెస్ట్ ఫీడింగ్ వీక్ కూడా. సో జస్ట్ ఇందాక కూడా నేను బ్రెస్ట్ ఫీడింగ్ గురించి మా సిస్టర్స్ అందరు పోస్టర్స్ అవన్నీ తయారు చేస్తూ, so we did a lot of discussion. So breast feeding ఎందుకు ఇవ్వాలి, ఫ్రమ్ అమ్మాయిల సైడ్ నుంచి, నా మదర్ సైడ్ నుంచి చెప్తాను. బ్రెస్ట్ ఫీడింగ్ ఇచ్చిన mothers extra five hundred calories వాళ్ళకి పోతుంది. సో మీ ఫిగర్ పోతుంది అన్నది కాదు, మీ ఫిగర్ మెయింటైన్ అవుతుంది. సో ఎన్ని రోజులైతే మీరు బ్రెస్ట్ ఫీడింగ్ ఇస్తారో your weight will be under control, అదొకటి. అండ్ మనకు వచ్చే బెనిఫిట్స్ ఏంటి అంటే వెయిట్ కంట్రోల్ ఉంటుంది, and your chances of getting breast cancers also will decrease, because ఇప్పుడు బ్రెస్ట్ ఫీడింగ్ ఇచ్చినప్పుడు ఓవ్యులేషన్ అవన్నీ జనరల్గా తగ్గుతాయి. సో దానివల్ల మీకు క్యాన్సర్స్ అవి వచ్చే అవకాశాలు కూడా తగ్గుతాయి. సో అండ్ అదొకటి. Then కాంట్రసెప్షన్గా కూడా పనికొస్తుంది. మీరు ఏదో మళ్ళీ పిల్లలు కాకుండా ఉండడానికి లూప్ వేయించుకోవడమో, లేదంటే టాబ్లెట్స్ మింగడము అవన్నీ చేయడం కంటే ఎక్స్క్లూజివ్ బ్రెస్ట్ ఫీడింగ్ అంటే minimum ten to twelve feeds per day మీ బేబీకి మీరు బ్రెస్ట్ ఫీడ్ చేస్తే that is the best contraception. అంటే పిల్లలు కాకుండా ఉండడం contraception.
Oh, this is the new thing I was learning today. Yeah.
So అది at least till four five months అయితే that is very good, helpful. So ఇన్ని బెనిఫిట్స్ మదర్కి ఉన్నప్పుడు ఫర్గెట్ అబౌట్ బేబీ. బేబీకి చాలా బెనిఫిట్స్ ఉంటాయి, మదర్కి ఇన్ని బెనిఫిట్స్ ఉన్నాయి. అండ్ మీరు మీ బేబీతో చాలా మంచి బాండ్ ఏర్పడుతుంది when you're feeding. And చాలా మంది ఇప్పుడు ఎక్స్ప్రెస్ చేసి జస్ట్ ఇచ్చేస్తున్నారు, దానికంటే ఆ టచ్తో మీరు డైరెక్ట్గా బ్రెస్ట్ ఫీడ్ చేస్తే ఇంకా చాలా బెటర్ ఉంటుంది. సో ఈ బ్రెస్ట్ ఫీడింగ్ వీక్లో చెప్పేది ఏంటంటే కూడా మీరు ఎంత చేయగలిగితే అంత, the first six months at least breast feeding is very good for you and your baby.
Wow, that was amazing అండి. సో తెలియని కూడా చాలా ఈ యొక్క పాడ్కాస్ట్లో నేను తెలుసుకున్నాను, వ్యూవర్స్ కూడా తెలుసుకున్నారని నేను కూడా భావిస్తున్నాను.
Yeah
so మరో ఎపిసోడ్తో మళ్ళీ కలుసుకునే ప్రయత్నం చేస్తాను. Thank you so much for your beautiful time once again.
yeah yeah thank you Reena, thank you, thank.
Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.